Hi guys, welcome back to my channel Mounis World. తమిళనాడులో తెలుగు సింగర్స్ కోయంబత్తూరు కారుణ్య నగర్ ప్రతిష్ఠ చర్చ్ అనమాట. వెళ్ళిన తమిళనాడు చర్చ్ అన్నిట్లో తెలుగు వాళ్ళంటే కొంచెం భయపడ్డారు, కానీ ఈ చర్చిలో మాత్రం మమ్మల్ని చాలా బాగా చూసుకున్నారు.
ఇది మేము
చర్చి దగ్గరికి వచ్చేలేకే నైట్ అయితే టూ అయితే అయ్యింది. ఆ టైంలో కూడా మేము పడుకోవటానికి లేచి మాకు బెడ్షీట్లు అయితే ఏర్పాటు చేశారు.
రోజైతే
ఫుల్గా వానుందనమాట. ఇంకా మేము ఫ్రెష్ అవటానికి పొద్దున్నే హీటర్స్ కూడా ఆన్ చేశారు. ఇంకా ఫ్రెష్ అయ్యి టిఫిన్ చేసేసి ఇంకా మా కోసం స్పెషల్గా తెలుగు ఆరాధన పెడుతున్నారంట. ఇంకా మేమైతే చర్చ్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. మా బస్ వాళ్ళమే మేము ఒక ఫార్టీ మెంబర్స్ దాకా ఉన్నాం.
ఉన్నాము. ఇంకా
అక్కడ చూస్తానికైతే లొకేషన్ ఎంత బాగుందంటే ఇంకా మీరే చూస్తున్నారుగా, ఇంకా నేనైతే చెప్పలేను. నీట్గా నిశ్శబ్దంగా చాలా అంటే చాలా బాగుంది.
ఇది.
వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. మేమైతే ఒక సాంగ్ కూడా పాడాం, అలానే ఆరాధన కూడా చాలా బాగా జరిగింది. ఇంకా మీరు కూడా ఒకసారి లొకేషన్ చూసేయండి.
స్తుతించుడి, ఆ దేవుని స్తుతించుడి, ఎల్లప్పుడూ దేవుని స్తుతించుడి. ఆకాశ విశాలమందు మనసారా ఆరాధిస్తూ బ్రతికేస్తానయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నేనుండాలేనయ్యా, నే బ్రతుకాలేనయ్యా. నీవే లేకుండా నేనుండాలేనయ్యా. నీ తోడే ఆరాధించుకునే విలువైన అవకాశం, నీ సన్నిధానములో సంపూర్ణ సంతోషం. ఆరాధించుకునే విలువైన అవకాశం, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, కోల్పోయినవన్నీ నాకు ఇచ్చుటకును, బాధల నుండి బ్రతికించుటకును, నీవే రాకపోతే నేనేమైపోదును, నీవే రాకపోతే.
ప్రార్థన చేద్దాము. స్తోత్రం దేవా, నీకు స్తోత్రం నైనా, నైనా నీకు స్తోత్రం, స్తోత్రం, స్తోత్రం అని చెప్తారా? ఎవ్వరు మీరు పక్కన చూడొద్దు. మీ యొక్క కన్నీటిని, మీ యొక్క బాధను యేసే మాత్రమే ఎరగగలిగినటువంటి దేవుడు, యేసే మాత్రమే మీ యొక్క కన్నీటికి జవాబిచ్చేటువంటి దేవుడు, యేసే మాత్రమే మీ యొక్క ప్రతి సమస్యకు బదిలించేటువంటి దేవుడు. ఆయనను చూసి చెప్తారా, యేసయ్యా నా యొక్క జీవితంలో మీరు చేసిన మేలు కొరకు వందనాలని చెప్తారా? నా యొక్క కన్నీటిని అంతటి రజానికి స్తోత్రం, స్తోత్రం. మీరు చెప్పాలైనా తల్లి తండ్రి మరిచిన నేను నిన్ను మరువనని చెప్పారు కదా తండ్రి, నీకు స్తోత్రాలయ్యా.
స్తోత్రం, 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 స్తోత్రం.
కన్నీరు తుడచువాడా, ఆ కన్నీరు
తుడచువాడా,
కాదెన్నడు నేను అనాథను, యేసు కాదెన్నడు నేను అనాథను, కన్నీరు
తుడచువాడా,
ఆ కన్నీరు తుడచువాడా, తల్లి తండ్రి నన్ను విడచినా, ఆ ఆస్తులంతా కోల్పోయినా, నా తల్లి తండ్రి నీవే అయితివే, నా తల్లి
తండ్రి నీవే అయితివే,
కన్నీరు
తుడచువాడా,
ఆ కన్నీరు
తుడచువాడా.
మన యొక్క కన్నీటిని తుడిచేటువంటి దేవుడు ఆయన మాత్రమే. లోకులందరూ మన మనల్ని వదిలిపెట్టొచ్చు. ఈ రోజు నీకు నేను సహాయం చేస్తా అని చెప్పవచ్చు. మరవనటువంటి దేవుడుగా ఉన్నాడు. ఏసైకి మీరు వందనాలు చెప్తారా? ఏసైకి మీరు వందనాలు చెప్తారా? ప్రజానికి స్తోత్రం, మీకు వందనాలు అని చెప్తారా?
స్తోత్రం.
లోకులెల్లరూ గేలి చేసినా, లోకమంతా ఏకమైనా, నేనున్నాను భయపడకంటివే, నేనున్నాను భయపడకంటివే, కన్నీరు
తుడచువాడా,
ఆ కన్నీరు
తుడచువాడా, నా వైద్యుడవు నీవే యేసయ్యా, కన్నీరు తుడచువాడా, కన్నీరు తుడచువాడా.
நன்றி செலுத்துகிறோம்.
ఈ రోజు కొరకు మీకు వందనాలు చెప్తున్నాము తండ్రి.
அப்பா, இப்பொழுதும் நாங்கள் இங்கே பேசும் பொழுது
తండ్రి, మేము మాట్లాడేటప్పుడు
கர்த்தர் அடியேனை மறைத்துக் கொள்ளுங்க.
మమ్మల్ని మరుగుపరచండి నాయన.
பரிசுத்த ஆவியானவர் நீர் பேசுங்க.
పరిశుద్ధాత్ముడు మీరు మాతో మాట్లాడండి.
நாங்கள் கேட்கிறோம்.
మేము వింటాము.
இயேசு மூலம் ஜெபிக்கிறோம் நல்ல பிதாவே.
యేసు నామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
இங்கே வந்திருக்கிற உங்கள் ஒவ்வொருவரையும்
ఇక్కడ వచ్చినటువంటి ప్రతి ఒక్కరిని
இயேசு அழைக்கிறார் ஊழியர்களின் சார்பாகவும்
యేసు పిలుచుచున్నాడు తరపున,
பெதஸ்தா பிரேயர் சென்டரின் சார்பாகவும்
బెతస్తా తరపున,
அஹ், சகோதரர் டாக்டர் பால் தினகரன் மற்றும் அவரின் குடும்பத்தின் சார்பாக உங்களை வாழ்த்தி நாங்கள் வரவேற்கிறோம்.
డాక్టర్ పాల్ దినకరన్ గారి అయ్య గారి కుటుంబం తరఫున మీ అందరికీ మేము శుభములు తెలియజేసుకుంటున్నాము.
இன்றைக்கும் இந்த இடத்துல உங்கள் ஒவ்வொருவரையும் பார்ப்பதிலே நாங்கள் மிக்க மகிழ்ச்சி அடைகிறோம்.
మిమ్మల్ని అందరినీ మేము చూడడం ఎంతో మాకు
ఇంకా తెలుగు ఆరాధన అయిపోయాక తమిళ ఆరాధన అయితే ఇంకా అక్కడే స్టార్ట్ చేశారు.
ఉంది. అక్కడ ప్రార్థన విన్నపం రాసిస్తే మీ కొరకు మేము ప్రార్థన చేస్తాం.
ఇంక ఇక్కడ వచ్చేసి మీ విషయంలో ఏదైనా ప్రార్థన చేయాలి అని ఉంటే కనుక ఆ ప్రార్థనా అంశాలు అనేది ఒక పేపర్ మీద రాసివ్వండి అని చెప్పి అన్నారు. ఇంకా పక్కనే ఒక రూమ్ ఉందంటే ఇంకా అక్కడికైతే వెళ్తున్నాము. ప్రార్థనా అంశం రాయటానికి వాళ్ళే పేపర్ పెన్ను కూడా ఇచ్చారు. ఇంకా నేనైతే నా ప్రార్థనా అంశం అయితే రాస్తున్నాను.
పార్ట్నర్ కూడా ఉంది.
ఇంకా అందరూ రాస్తున్నారు. ఇంకా వీళ్ళందరూ మా బస్ వాళ్ళు అనమాట.
ఉమ్.
బండి వెళ్ళిద్దాం, బండి సపరేట్గా మాట్లాడుకోవాలా?
అన్నా అన్న వారం రోజులు బట్టలు ఉతుక్కోవచ్చు.
మూడు కిలోమీటర్లే అంటగా, మూడు కిలోమీటర్లే అంటగా.
ఇక్కడ వచ్చేసి తర్వాత వెళ్ళే వాటర్ ఫాల్స్ గురించి మాట్లాడుకుంటున్నాము. వర్షం మాత్రం ఫుల్గా పడింది. తర్వాత వెళ్దామని ప్లాన్ చేసుకున్న వాటర్ ఫాల్స్ కూడా క్యాన్సిల్ అయ్యింది. వెళ్తానికైతే దగ్గరికి వెళ్ళాం కానీ అక్కడికి వెళ్ళాక పోలీసులు అయితే రానివ్వట్లేదంట. ఇంకా ప్రార్థనాంశం రాసేసి లోపల సిస్టర్ అయితే ప్రేయర్ చేస్తుంది. ఇంకా అక్కడికి వెళ్ళి సిస్టర్ చేత అయితే ప్రేయర్ చేపించేసుకున్నాము. పక్కనే ఇంకో చర్చి ఉంది. ఇంకా అక్కడికి వెళ్ళి చూసి ఇంకా చుట్టూ ఏమేమి ఉన్నాయి అని చెప్పి అంతా అయితే ఒక రౌండ్ వేసాము.
నా దగ్గర ఉంది.
పైకి ఎక్కుతున్నారా ఏంది? దగ్గర దిగలేరు అంటున్నారు అందరూ. పైకి ఎక్కుతున్నారు.
அங்கே அங்கே சிலுவையிலே தொங்குகிறாரே, அது மாதிரிதான் ஒவ்வொரு கணவரும் தினந்தோறும் சிலுவையில் தொங்க வேண்டும்.
మీరు కూడా ఎప్పుడన్నా కోయంబత్తూర్ వెళ్ళినప్పుడు ఖచ్చితంగా విజిట్ చేయండి. చాలా అంటే చాలా బాగుంది. Thank you for watching friend. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Bye bye.